చేసిన డెవలప్మెంట్లన్నీ కూడా పనికిమాల డెవలప్మెంట్లు చేసి అంటే వాటిల్లో కూడా లాభం లాభం పొంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అన్నాం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా నలిగిపోయి మా నాయకుల మీద కార్యకర్తల మీద ఓ విజృంభించావు కదా. ఈ లెక్కలన్నీ చూస్తుంటే ఫిఫ్టీ పర్సెంట్ లాగేసినట్టు కనబడుతుంది. ఇవన్నీ కూడా మీరు సమాధానం చెప్పాలి. రాజమండ్రిలో మీరు ఇంకా మీకు డౌన్ డౌన్ఫాల్ మొదలెట్టే మొదలైనట్టే ఇక్కడి నుంచి. అదే కాకుండా మీకు ఓన్లీ ఒక ఫ్యామిలీ మ్యాటర్ రాజమండ్రిలో ఒక ఉన్నతమైన వ్యక్తి మీ దగ్గర తీసుకొస్తే ఆ ఫ్యామిలీ మ్యాటర్లో పాపం ఆ ఫ్యామిలీని విడదీసి ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిని మీరు ఢిల్లీలో తీసుకెళ్ళి పెట్టుకున్న సంగతులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ మీరు ఏదో గొప్పగా చెప్పుకుంటున్నారేమో, మీ కార్యకలాపాలు మీ వ్యవహారాలు అన్నీ కూడా మా దగ్గర చిట్టా ఉంది. ఒక్కొక్కటి చొప్పున విడుదల చేస్తాం. ఆ ఫ్యామిలీని అన్యాయం చేసి ఆ ఫ్యామిలీని డిస్టర్బెన్స్లో ఉంటే ఒక నాయకుడిగా సరిచేయవలసింది పోని మొత్తాన్ని ఆ ఫ్యామిలీని విడదీసి ఆ ఫ్యామిలీని ఎంత దారుణంగా మీరు ట్రీట్ చేశారన్నది కూడా మా చిట్టాలో ఉంది. అలాగే మీ అగ్రనాయకులు వస్తే ఒక గోదావరి గట్టుని ఒక చోట ప్లేసులు ఎందుకులేండి, అవన్నీ కూడా అరేంజ్ చేసి అగ్రనాయకుల దగ్గర మెప్పు పొందిన వ్యవహార శైలి కూడా మీకు ఉందని చెప్పి మీ మీకు తెలియజేస్తున్నాం. అలాగే యువత హరిత యువత హరిత పేరుతోటి యాంకర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి మీ జేబులో డబ్బులు ఇవ్వలేదు కదా, గవర్నమెంట్కి సంబంధించిన మనిషికి పది లక్షలు ఇచ్చి వాళ్ళతో కూడా ఆ చెడు వ్యవహారాలు చేసిన ఇది కూడా మీకు ఆ రికార్డు కూడా మీ మీ మీద ఉంది. అవి కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటిగా మీకు ఖచ్చితంగా మేము బయట పెట్టే తరుణం తొందరలో ఉంది. తర్వాత ఇంకోటి ఏంటంటే పార్టీలోనూ ఒక క్రమశిక్షణ ఉంటుంది, అది లేదు మీకు. ఒక ఎంపీగా చేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా చేస్తున్న మా ఎమ్మెల్యేని అనర్హత ఇవన్నీ బయట పెట్టిన తర్వాత మీకు ఎక్కడ ఉంది? ఇవన్నీ కూడా మీకు గత ఐదు సంవత్సరాలు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు, పంచిపెట్టే స్థలాల్లో కూడా కోట్లాది రూపాయలు లాగారని చెప్పి మేము ఆది నుంచి మొత్తుకుంటున్నాం. మొత్తుకుంటుంటే అయ్యే అబద్ధాలు అలాగలాగనే నువ్వు సైడ్ అయిపోయే పరిస్థితి చేసావు. కానీ ఇవాళ నీ అత్యంత ఆప్తుడే ఇన్ని రకాలుగా బయటికి పెట్టాడు కాబట్టి ఇవన్నీ నిజాలని చెప్పి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఎందుకనే ఇప్పుడు డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతోటి ఎమ్మెల్యే వాసు గారిని నెగ్గించడం జరిగింది. మా నాయకుడు బ్రహ్మాండంగా రాజమండ్రి డెవలప్మెంట్లో అన్ని వార్డులకు సమన్వయం చేసి అన్ని వర్ణాలకి సమన్వయం చేయించి ఏది ఎక్కడ కూడా ప్రాబ్లం.